ఫేసింగ్ చాలా ఉంది చూడండి. అక్కడ నుండి ఇదంతా రోడ్ ఫేసింగ్, ఇక్కడ వరకు రోడ్ ఫేసింగ్. ఇండస్ట్రియల్ పర్పస్ అయినా లేకుంటే ఏదైనా వెంచర్ పర్పస్ అయినా ఇంకా ఏ పర్పస్ అయినా కానీ ఇది బాగుంటుంది. జనగాం టు సిద్దిపేట రోడ్ అండి, హైవే. ఈ హైవేకి ఆనుకొని మనకు రెండు ఎకరాల సైట్ వచ్చింది. ఇదే ఆ కడిల నుండి ఇక్కడ వరకు రోడ్ ఫేసింగ్ ఇదంతా మనకు జనగాం ఈ నుంచి ఒక తొమ్మిది కిలోమీటర్లు ఉంటుంది. మొత్తం కమర్షియల్. అది పెట్రోల్ బంక్, అది అది పెట్రోల్ బంక్. ఇక్కడ ఇండస్ట్రియల్, ఇది ఇండస్ట్రియల్, ఇది ఇటు కూడా అన్ని ఇండస్ట్రియల్సే, లేయర్ ఫార్మ్స్. మనకు బాగుందండి ఇది, ఎందుకంటే హైవే ఆనుకొని మంచి మంచి రోడ్ యాక్సెస్ యాక్సెస్ తోటి హైవేకు ఆనుకొని రోడ్ వెడల్పుతోటి బాగుంది ఇది. ప్యూర్ రెడ్ సాయిల్. మళ్ళీ రెండు వందల యాభై రెండు వందల నుంచి రెండు వందల యాభై ఫీట్లు ఉంటుంది రోడ్ ఫేసింగ్ కూడా. జిల్లా హెడ్ క్వార్టర్స్ నుంచి నైన్ వస్తుంది. ఇంకోటి ఏంటంటే సిద్దిపేటకి నలభై ఐదు కిలోమీటర్ల రేడియస్లో ఉంటుందండి ఈ సైటు. చాలా బాగుంది, ఎర్రగా మట్టి అయితే. టైటిల్ పరంగా కూడా క్లియర్ అండి. రోడ్ ఫేసింగ్ చాలా ఉంది చూడండి. అక్కడ నుండి ఇదంతా రోడ్ ఫేసింగ్, ఇక్కడ వరకు రోడ్ ఫేసింగ్. ఇండస్ట్రియల్ పర్పస్ అయినా లేకుంటే ఏదైనా వెంచర్ పర్పస్ అయినా ఇంకా ఏ పర్పస్ అయినా కానీ ఇది బాగుంటుంది. ఇక్కడ కొంచెం బండి వచ్చింది మధ్యలో, ఇక్కడ కొంచెం బండి ఉంది. ఈ ఏరియాలో కొంచెం బండి ఉంది. అటు సైడు కొంచెం డౌన్ ఉంది కదా, అటు మట్టే ఉంటుంది మొత్తం కంప్లీట్గా. ఈ హైట్ ఉంది చూడు, ఇక్కడనే మాత్రమే బండ ఉంటుంది.
ఆ ఇల్లు వరకు ఉందండి, అక్కడ వరకు ఉంటుంది. చుట్టూ మొత్తం ఫెన్సింగ్ చేసి ఉంది చూడండి, బౌండరీస్ ఫిక్స్ చేసి ఉన్నాయి. జిల్లా హెడ్ క్వార్టర్స్ కిలోమీటర్స్, సిద్దిపేటకి నలభై ఐదు కిలోమీటర్. మనకు హండ్రెడ్ మధ్యలో బండ ఉంది. ఇది రోడ్ ఫేసింగ్.